ఒకప్పుడు నిన్ను నన్ను షాపింగ్కి పిలిచిన పేరు Big Bazaar. ఈ మంగళవారం, సోమవారం సెన్సేషన్స్ లాంటి ఆఫర్లు గుర్తున్నాయా? ఎంతోమంది మధ్యతరగతి కుటుంబాలకి ఫేవరెట్ డెస్టినేషన్ Big Bazaar. కానీ ఇప్పుడు మిగిలింది కేవలం గుర్తులే. ఇది ఎలా జరిగిందో తెలుసా? రిలయన్స్ ఎలా ఈ బ్రాండ్ని తన చేతిలోకి తీసుకుందో ఈ రోజు మనం Big Bazaar చరిత్రను, దాని పతనాన్ని, అలాగే రిలయన్స్ యొక్క ప్లాన్ని తెలుసుకుందాం. బిగ్ బజార్ని స్థాపించిన విజనరీ కిషోర్ బియానీ. 2001లో ప్రారంభమైన ఈ స్టోర్ దేశవ్యాప్తంగా 250కి పైగా బ్రాంచులను విస్తరించింది. లోయర్ ప్రైజెస్ ఎవ్రీడే అనే సిద్ధాంతంతో ఇది మిడిల్ క్లాస్ ప్రజల మనసులను గెలుచుకుంది. Food Bazaar, Fashion Big Bazaar, Home Town వంటి అనేక బ్రాండ్లను కూడా ప్రారంభమయ్యాయి. ఇదిలా ఉండగా కిషోర్ బియానీ అగ్రెసివ్ ఎక్స్పాన్షన్ స్ట్రాటజీ తీసుకున్నాడు. అంటే ప్యాంటలూన్స్, సెంట్రల్, ఎఫ్బీబీ, ఈజీడే లాంటి బ్రాండ్లను తెచ్చి మార్కెట్ని డామినేట్ చేశాడు. కానీ ఇన్ని బ్రాండ్లు నడపాలంటే భారీ పెట్టుబడి అవసరం. ఆ పెట్టుబడుల కోసం ఫ్యూచర్ గ్రూప్ భారీగా రుణాలు తీసుకుంది. ఇక్కడ నుంచే సమస్యలన్నీ ప్రారంభమయ్యాయి. ఇది ఇలా ఉండగా అసలు కథ ఇప్పుడే మొదలైంది. కోవిడ్ అండ్ కొలాప్స్. అంటే 2020లో కోవిడ్ వచ్చింది. స్టోర్లు మూతపడ్డాయి, ఆదాయం పడిపోయింది. ఇప్పటికే అప్పుల భారంలో ఉన్న ఫ్యూచర్ గ్రూప్ ఇకపై ఆర్థికంగా నిలబడలేకపోయింది. బ్యాంకులు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లు డబ్బు తిరిగి అడగడం ప్రారంభించాయి. కంపెనీ తన డ్యూస్ చెల్లించలేకపోయింది. ఇది బిగ్ బజార్కి చివరి దశ. ఇది ఇలా ఉండగా రిలయన్స్ డీల్. ఈ సమయంలో రిలయన్స్ రీటైల్ రంగప్రవేశం చేసింది. 2020లో ఫ్యూచర్ గ్రూప్, రిలయన్స్ మధ్య 24,000 కోట్ల రూపాయలు విలువైన డీల్ ఫైనల్ అయ్యింది. ఈ డీల్ ప్రకారం ఫ్యూచర్ గ్రూప్ తన రీటైల్, లాజిస్టిక్స్, వేర్ హౌసింగ్ వ్యాపారాలను రిలయన్స్కు అప్పగించాలి. కానీ ఇది ఒక వ్యాపార ఒప్పందం మాత్రమే కాదు, ఇది రిలయన్స్ యొక్క వ్యూహాత్మక విజయగాథ. రిలయన్స్ ముందుగానే Big Bazaar స్టోర్లకు అద్దె, జీతాల చెల్లింపులను నిలిపివేసింది. స్టోర్లు ఖాళీ అయ్యాయి. తర్వాత ఒక్కొక్కటిగా రిలయన్స్ వాటిని ఆక్రమించుకుంది. దాని పేరులో కొత్తగా రిలయన్స్ స్మార్ట్ బజార్ స్టోర్లను ప్రారంభించాయి. ఇంకొక ట్విస్ట్, 2019లో అమెజాన్ ఫ్యూచర్ గ్రూప్లో 49% స్టేక్ కొనుగోలు చేసింది. అమెజాన్ చెప్పింది, మీకు మా అనుమతి లేకుండా రిలయన్స్కు వ్యాపారం విక్రయించే హక్కు లేదు. ఈ వివాదం కోర్టు వరకు వెళ్ళింది. భారతదేశంలోనే కాదు, సింగపూర్ ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ సెంటర్ వరకు ఈ వివాదం కొనసాగింది. చివరికి లీగల్ ఫైట్ ఫ్యూచర్ గ్రూప్కి మంచిది కాలేదు, అమెజాన్కి దక్కలేదు, ఫ్యూచర్ గ్రూప్ చేతిలో నిలబడలేదు. కానీ రిలయన్స్ లీగల్గా ప్లానింగ్తో అంతా సాధించుకుంది. ఇకపోతే కిషోర్ బియానీ ఒకప్పుడు రిటైల్ కింగ్ ఆఫ్ ఇండియా. ఆయన తీసుకున్న డెసిషన్స్, విజనరీ థింకింగ్ అనేది అప్పట్లో అమోఘంగా పనిచేశాయి. కానీ అగ్రెసివ్ ఎక్స్పాన్షన్, అప్పుల పాలసీ, అనుకోని కోవిడ్ పరిస్థితులు ఇవన్నీ కలిసి ఆయన్ని వెనక్కి తోసేశాయి. ప్రస్తుతం ఆయన్ని బ్యాంకులు కేసులతో వేధిస్తున్నాయి. ప్రయాణాలపై కూడా కొన్ని ఆంక్షలున్నాయి. ఇది కేవలం ఒక కంపెనీ కథ కాదు, ఇది వ్యాపార ప్రపంచంలో జరిగే మార్పులు, తప్పులు, అనుకోని పరిస్థితులు కథ. Big Bazaar గర్వంగా ఎదిగింది, కానీ బేసిక్స్ మిస్ కావడం వల్ల పతనం కూడా అట్టడుక్కు వెళ్ళింది. ఇప్పుడు మనం చూస్తున్న రిలయన్స్ స్మార్ట్ బజార్ లేదా జియోమార్ట్ వాటి వెనక చరిత్ర ఇదే. మీకు ఈ వ్యాపార కథ ఎలా అనిపించింది? కిషోర్ బియానీ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి బిజినెస్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.